Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ మనకు ఏప్రిల్ 3వ తారీఖునైతే పంపిణీ అయితే చేస్తారని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే ప్రకటించారు. అయితే మనకు ఏప్రిల్ 3వ తారీఖున పెన్షన్ పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్, అనగా మనకు 4 కొత్త రూల్స్ అనేది విడుదల చేశారండి. అయితే ఆ రూల్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా, పెన్షన్లకు సంబంధించి కూడా ఈ రూల్స్ అనేది వర్తిస్తాయి. సో ఎవరెవరికి ఇస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్టే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఏపీకి సంబంధించినటువంటి పెన్షన్లకు సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దామండి. అయితే మనకు దీనికి సంబంధించి కొన్ని నోటిఫికేషన్స్ అయితే వచ్చాయండి. ఒకసారి ఆ నోటిఫికేషన్స్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూపించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మనకు ప్రభుత్వం నుండి విడుదలైనటువంటి మొదటి నోటిఫికేషన్ ఇక్కడ మీకు స్క్రీన్ పైన ఇక్కడ స్టిక్ చేస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీ నియమాలు, ఇక్కడ మనకు వాలంటీర్లతో మనకైతే పెన్షన్ల పంపిణీ అయితే చేయకూడదని చెప్పేసి అయితే మనకు ఈసీ నుండి అయితే ఇది వచ్చింది. బట్ ఏంటంటే ఏపీ ప్రభుత్వం అయితే కొన్ని నియమాలతో అయితే పెన్షన్ల పంపిణీ వాలంటీర్లతో అయితే పంపిణీ అయితే చేయడానికి సిద్ధమయ్యారండి. అయితే ఆ నియమాలు మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఎంపీడీఓ ఎంసీ వారు పెన్షన్లు పంపిణీ చేయు వివరాలకు సంబంధిత రిటర్నింగ్ అధికారి ఆర్ఓ వారికి ముందుగానే తెలియజేయాలి. అలాగే మనకు సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే పెన్షన్ పంపిణీ ధృవీకరణ పత్రమును ఎంపీడీఓ వారు వారి యొక్క పరిధిలో ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులు పిఎస్ మరియు welfare and educational assistant welfare వారికి ఎంసీ వారు పరిధిలో వార్డు అడ్మిన్ సెక్రటరీ WAS వారు ward welfare development secretary WWDS వారికి అందించవలెను. సచివాలయాల యొక్క పేర్లు అలాగే నగదు వివరాలతో కూడినటువంటి ధృవపత్రాలు ఎంపీడీఓ ఎంసీ వారికి అయితే లాగిన్లో అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. అలాగే ఇక్కడ మనము థర్డ్ పాయింట్ చూసుకున్నట్లయితే PSWEA WS WW వారు ధృవీకరణ పత్రమును సంబంధిత వాలంటీర్లు అందరికీ కూడా అందచేయవలెను. పెన్షన్ పంపిణీ ఇక్కడ చేయు సమయంలో తప్పనిసరిగా ధృవీకరణ పత్రం అనేది వారి వద్ద అయితే ఉంచుకోవాలని చెప్పేసి సచివాలయంలో వాలంటీర్లకు ఇవ్వవలసినటువంటి ధృవీకరణ పత్రము వెల్ఫేర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ WWDS వారు లాగిన్లో అయితే అందుబాటులో అయితే ఉంటుంది. సో మనకు పెన్షన్ పంపిణీ చేయు సమయంలో ఎటువంటి పబ్లిసిటీ అనేది మనం చేయకూడదు. అలాగే మనము ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపిణీ చేసే సమయంలో తీయరాదు. తప్పనిసరిగా ఎలక్షన్ కోడ్ నియమాలను అయితే పాటించాలని చెప్పేసి ఇక్కడ పూర్తిగా నియమాలతో అయితే మనకు పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది. అలాగే మనకు ఇంకొక నోటిఫికేషన్ మీ ఇక్కడ స్టిక్ చేస్తాను చూడండి. ఇది కూడా మనకు ప్రభుత్వం నుండి అయితే వచ్చింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కారణంగా పెన్షన్ పంపిణీలో ఉన్నటువంటి చిన్న మార్పులు చేయడం అయితే జరిగింది. అందరి వాలంటీర్లు ఒక పత్రం అయితే ఇస్తారండి. ఆ పత్రం అందులో వాలంటీర్ యొక్క పేరు, ప్రతి వాలంటీర్ ఎంత అమౌంట్ అనేది వివరాలు అయితే ఉంటాయి పూర్తిగా స్లిప్లో, పేపర్లో. సో ఆ పత్రం తప్పకుండా పెన్షన్ పంపిణీ సమయంలో వాలంటీర్ దగ్గర అయితే కంపల్సరీగా అయితే ఉంచుకోవాల్సి అయితే ఉంటుంది. పెన్షన్ పంపిణీ సమయంలో రాజకీయ నాయకులు లేదా అధికారులు అడిగిన వెంటనే ఆ పత్రం చూపించాల్సి అయితే ఉంటుంది. ఆ పత్రంలో ఉన్నటువంటి విధంగా కాకుండా ఎక్కువ అమౌంట్ వాలంటీర్ దగ్గర ఉంటే కనుక సంబంధిత వాలంటీర్ని తొలగించే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మీరు క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో వాళ్ళకు అంటే గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఒక పత్రం అనేది ఇస్తారండి. ఆ పత్రం అనేది వాలంటీర్ పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు తప్పనిసరిగా తమ చేతిలోనే పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ టీడీపీ పార్టీ ఎవరైనా నాయకులుగైనా కానీ, లేదంటే బీజేపీ ఎవరైనా వేరే అదర్ పార్టీ నుండి నాయకులు ఎవరైనా వస్తే కనుక, అధికారులు వస్తే కనుక తప్పనిసరిగా ఆ పత్రం అనేది చూపించాల్సి అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆ పత్రం మీరు మర్చిపోయారనుకోండి, ఎక్కడైనా పడేసుకున్నా కానీ, ఎక్కడైనా మర్చిపోయినా కానీ ఇంట్లో, సో తప్పనిసరిగా మిమ్మల్ని విధుల్లో నుంచి తొలగిస్తారు. అంటే వాలంటీర్ పోస్ట్ నుండే మిమ్మల్ని టోటల్గా తొలగిస్తారండి. తప్పనిసరిగా ఆ పత్రం అనేది పెట్టుకొని మీరైతే కంపల్సరిగా పెన్షన్ల పంపిణీ చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లారిటీగా అయితే చెబుతున్నారండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి కొంతమందికి పెన్షన్లు అనేవి రావండి. సో ఎవరికి రావు ఏంటి దానికి సంబంధించి చూస్తాము. సో మనకు పెన్షన్లకు సంబంధించి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారు కదా, అనగా మనకు జూన్ జూలైలో, అంటే మనకు జూన్ జూలైలో అప్లై చేసుకొని ఇప్పుడు రీసెంట్గా పెన్షన్ కార్డులు అయితే వచ్చాయండి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే పెన్షన్ల పంపిణీ అనేది ఆల్మోస్ట్ అయితే జరగదండి. నేను చెప్పిన విధంగానే అయింది. సో మనకు ఆల్మోస్ట్ అనేది వీళ్ళకైతే జరగవు. ఎందుకంటే వీళ్ళకు సంబంధించి మనకు కొత్తగా మనకు బడ్జెట్ అనేది విడుదల చేయాలి కాబట్టి సో మనకి ఏంటంటే ఈసీ దీనికి సంబంధించి అనుమతి అయితే ఇవ్వలేదు. సో వీళ్ళకైతే పెన్షన్ పంపిణీ అనేది జరగదు. నెక్స్ట్ మనకు గవర్నమెంట్ డిసైడ్ అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే వాలంటీర్లతోనే మనకు అయితే ఏప్రిల్ 3వ తారీఖున పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది. అలాగే మనకు కొంచెం స్ట్రిక్ట్గా అయితే జరుగుతుందండి. అలాగే మనకు 3 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్లకు సంబంధించి ఆ వివరాలు కూడా చెప్తాను. 3 నెలలకు సంబంధించి అనగా మనకు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి పెన్షన్లు పంపిణీ చేస్తారో లేదో, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చేసింది కదా, సో పంపిణీ చేస్తారో లేదో, ఈ ఏప్రిల్లో పంపిణీ చేసి మే జూన్లో అయితే పంపిణీ చేయలేము, సో ఇక కంప్లీట్గా క్లోజ్ చేస్తారేమో అని చెప్పేసి చాలామందికి డౌట్లు అయితే ఉన్నాయండి. ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి మనకేంటంటే పెన్షన్లు అనేవి ఆగవండి. యథావిధిగా ప్రతి నెల 1వ తారీఖున వాలంటీర్లే వచ్చి పంపిణీ చేస్తారని చెప్పేసి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చారండి. అయితే పెన్షన్దారులకు సంబంధించినటువంటి ఈ అపోహ అనేది క్లియర్ అయిపోయింది. అయితే మీకు ఏప్రిల్ నెలలో కూడా పెన్షన్ వస్తుంది, జూన్ నెలలో, జూలై నెలలో కూడా పెన్షన్లు అయితే అందిస్తారండి. అలాగే మనకు డ్వాక్రా మహిళలకు కూడా మనకు 500 పెన్షన్కు సంబంధించి కూడా ఈ రూల్స్ అనేది వర్తిస్తాయండి. అయితే డ్వాక్రా మహిళకి ఎవరికైతే పెన్షన్ వస్తుందో దానికి సంబంధించి చూస్తాము. సో మనకు డ్వాక్రా మహిళలు అభయహస్తం పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరైతే వాళ్ళు 50 రూపాయలు, 100 రూపాయలు అయితే కడుతూ వస్తూ ఉంటారండి. సో ఎవరైతే 60+ అంటే 60 ఇయర్స్ కంప్లీట్ చేసుకునే డ్వాక్రా గ్రూపుల్లో ఉండి సో అలా ఉంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే ప్రభుత్వం 500 రూపాయలు పెన్షన్ అనేది ఇస్తుందండి వీళ్ళకి. సో వీళ్ళు ఆల్రెడీ ఏంటంటే వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. ఆ వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకున్న వారికి 3000 పెన్షన్ ప్లస్ ఈ 500 టోటల్గా 3500 పెన్షన్ అయితే వస్తుంది. సో ఎవరైనా అప్లై చేసుకున్న వారు ఉంటే అప్లై చేసుకోండి. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి 500 పెన్షన్ కూడా అయితే మనకు ఈ రూల్స్ అనేది వర్తిస్తాయి. సో ఈ విధంగా మనకేంటంటే డ్వాక్రా మహిళలు కూడా తప్పనిసరిగా ఇవైతే పాటించాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు వాలంటీర్లతో అయితే మనకు పెన్షన్ అయితే ఉంటుంది. సో మనకు 3 నెలల వరకు పెన్షన్లకు ఢోకా అయితే లేదండి. సో పెన్షన్లు అనేవి తప్పనిసరిగా అయితే మనకు పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అలాగే పెన్షన్లకు సంబంధించి ఏంటంటే ఎవరైతే కొత్తగా మేము అప్లై చేసుకోవాలని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి మాత్రం ఛాన్స్ లేదు. అన్ని వెబ్సైట్స్ అనేవి, ప్రభుత్వ వెబ్సైట్స్ అనేవి క్లోజ్ చేశారండి. అయితే మనకు నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే మనకు మళ్ళీ పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకునే విధానాన్ని కూడా అయితే ప్రభుత్వం అయితే కల్పించబోతున్నారండి. సో వాలంటీర్లు కూడా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే ఆ పత్రం అనేది మీరు తప్పనిసరిగా తీసుకొని వెళ్ళి పెన్షన్ల పంపిణీ అనేది చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఈ కొత్త 4 రూల్స్ అనేది విడుదల చేశారు. సో ఈ రూల్స్ అనేది మీకు తెలియజేయాలని చెప్పేసి ఈ యొక్క వీడియో అనేది చేస్తున్నానండి. సో తప్పనిసరిగా పెన్షన్దారులు ఎవరైనా ఉన్నా కానీ వేరే ఊర్లలో, సో ఎక్కడైనా ఒక ప్రదేశంలో ఉండి వేరే ప్రదేశంలో ఉన్నా కానీ అలాంటి వాళ్ళు తప్పనిసరిగా వచ్చి మీ యొక్క పెన్షన్ ఎక్కడైతే ఉందో, అంటే మీరు ప్రజెంట్ ముందు నుంచి ఎక్కడైతే ఉన్నారో ఆ ప్లేస్కు వచ్చి మీరు పెన్షన్ అనేది తప్పనిసరిగా రిసీవ్ చేసుకోండి. ఒకవేళ మీరు మిస్ అయితే కనుక పెన్షన్ తీసుకోవడము, మీకు పెన్షన్ అనేది రాదు. సో మనకేంటంటే ఏదైతే మనకు ఈ పెన్షన్ 5 రోజులు పంపిణీ చేస్తారో ఆ 5 రోజుల వరకే పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. మళ్ళీ మీకు పెన్షన్ పంపిణీ అనేది జరగదు. సో మనకు ఏప్రిల్ 3, 4, 5, 6, 7, 7, 8, 8వ తేదీ వరకు అయితే ఈ పెన్షన్ల పంపిణీ అనేది జరుపుతారండి. తప్పనిసరిగా ఎక్కడ ఉన్నా కానీ తప్పనిసరిగా వచ్చి మీరు పెన్షన్ అనేది తీసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి వెంటనే అప్డేట్ వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.